Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. నేను ఈరోజు మంగళవారం అండి. ఉదయాన్నే లేచి పూజ చేసుకున్నానండి. ఈ విధంగా నేను అఖండ జ్యోతి పెట్టుకున్నానండి. అఖండ జ్యోతి నిత్యం వెలుగుతూ ఉంటుంది. ఒకవేళ కొండెక్కింది అనుకోండి, అప్పుడు ఆ ఒత్తు మార్చివేసి ఇంకొక ఒత్తు వేసి మళ్ళీ తైలం వడ్డిస్తూ ఉంటానన్నమాట. ఈరోజు నేను మీ అందరికీ పూజ చూపించడం చాలా సంతోషంగా ఉందండి. హాయ్, బాగున్నారు కదండి. ఈరోజు ఏం చేస్తున్నా అంటే కిచెన్లోకి వచ్చేసాను. ఎందుకనుకున్నారు? ఈరోజు వంట చేద్దాం రండి, సూపర్గా ఉంటది వంట. ఇవాళ కాకరకాయ వేపుడు చేస్తున్నాను. అది తిన్నారంటే చాలా బాగుంటుంది. ఇది కాకరకాయలు పైన ఉన్న పొక్కు మొత్తం తీసేసేసేసి ఉప్పు కొంచెం వేసి బాగా పిసికి ఆ ఉప్పు కొంచెం సేపు ఎండలో అయినా ఉంచొచ్చు, లేదనుకుంటే ఇంకా ఉప్పు ఊరిద్ది కదండి, ఒక ఒక అరగంట పక్కన పెట్టేసి ఊరిన తర్వాత గట్టిగా పిండేసి ఇలా నూనెలో వేసాను అనమాట. కాకరకాయలను కట్ చేశాను. లేకదే కాయ కాయ వేయించినా కూడా చాలా బాగుంటది అనమాట. ఇదిగోండి కారము, చిన్నుల్లిపాయలు, దీనిలో కొబ్బరి, ఈ మూడే వేసాను. కొంచెం ఉప్పు వేసానండి, ఇంతే. కారం మనం మన గొడ్డు కారం ఉంటది కదండి, గొడ్డు కారము, ఉప్పు, చిన్నుల్లిపాయలు, కొబ్బరి, ఎండు కొబ్బరి బాగుంటదండి. ఇలా మిక్సీ పట్టుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇలాగే కాకరకాయలు వేగిన తర్వాత ఇవన్నీ పోపు పెడదామని చెప్పి అన్ని రెడీ చేసుకుని సిద్ధం చేసుకుని పెట్టుకున్నాను. పెద్దుల్లిపాయ, కరివే కరివేపాకు, చిన్నుల్లిపాయలు అన్ని సిద్ధంగా రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఈ కాకరకాయ వేపుడు చేస్తుంటే చాలా బాగుంటదండి. తింటుంటే మాత్రం గింజలు ఉంటాయి చూడండి, ఆ గింజలు తింటుంటే భలే టక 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 అని తింటుంటే నములుతుంటే కరెక్ట్ సౌండ్ వస్తా ఉంటది, భలే బాగుంటాయి అనమాట. నాకైతే కాకరకాయ వేపుడు చాలా ఇష్టం అండి. సాంబార్ కానీ రసం కానీ పెట్టుకొని కాకరకాయ వేపుడు చేసుకొని తిన్నామంటే సూపర్ ఉంటుంది. ఫస్ట్ లో మేము చిన్నప్పుడు మా అమ్మ చేస్తే లేదు ఈ కాకరకాయ వేపుడు తినేవాళ్ళం కాదు, చేదుగా ఉంటుంది వద్దు అనేవాళ్ళం. అప్పుడు అమ్మ ఏం చేసేదంటే కాయ కాయ మిడిల్లో కట్ చేసి అప్పుడు దానిలో స్టఫ్ పెట్టి వేయించేదనమాట. అంటే ఈ కారాన్ని మిడిల్లో పెడతారు, కొంచెం మిడిల్లో పెట్టేసి బాగా వేంపి తర్వాత ఈ కారం మొత్తం మళ్ళీ పోపు పెట్టి మొత్తం వేస్తారు. అలా చేసేది. అప్పుడు మేము ఆ కాకరకాయ వేపుడు తినడానికి ఆ కారంగా ఈ చేదుగా ఉండదు వద్దని తినేవాళ్ళం కాదు. తర్వాత మమ్మీ ఇలా సన్నగా కట్ చేసి ఇలా ఇలా చేయడం స్టార్ట్ చేసింది. ఇలా చేసిన దగ్గర నుంచి ఇక మేము కాకరకాయ వేపుడు మిగిల్చకుండా మొత్తం తినేస్తున్నాం అనమాట. అసలు అంత బాగా టేస్ట్ గా అనిపిస్తుంది. నేను కూడా ఆ స్టైల్లో చేశాను, కాయ కాయ వేయించకుండా ఇలా పీసెస్ కట్ చేశాను అనమాట. కాకరకాయని అంతటిని కట్ చేసి ఇలా పీసులుగా కట్ చేసి ఫ్రై చేశానండి. చాలా బాగుంటది తిన్నారంటే. రసం కానీ సాంబార్ కానీ తింటుంటే ఈ బా ఒక ముద్ద కాదండి, ఆ రోజు కడుపు నిండుగా తింటాము. ఇదిగోండి బాగా ఇలా గోల్డెన్ షేడ్ లోకి వచ్చేటట్లు వేయించాలన్నమాట. గోల్డ్ కలర్ వచ్చాయనుకో అప్పుడు దానిలో చక్కగా వేగినట్టు కరకరా అని సౌండ్ వస్తుంది అనమాట.
అదిగోండి, బాగా అలా వేయించుకున్నాం అనుకోండి బాగుంటది అనమాట కాకరకాయ వేపుడు. కాకరకాయ వేపుడు హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. అన్ని మనం ఉప్పు కారం బాసు ఇవన్నీ తింటామే కానీ చేదు తినం. కాకరకాయలో చేదు ఉంటుంది. అలా పిల్లలు కూడా తినరండి. కానీ మన పిల్లలకి చిన్నగా అవాయిడ్ చేయకుండా చిన్న చిన్నగా పెట్టడానికి ట్రై చేయాలి. వాళ్ళు ఎంతకి అవాయిడ్ చేయాలనే చూస్తారు. మనం ఏదో రకంగా నచ్చ చెప్పి పెట్టాలి. కాకరకాయ వేపుడు హెల్త్ పరంగా చాలా మంచిదండి. చేదు తింటే కూడా షుగర్ ఉన్న వాళ్ళైతే బాగా ఎక్కువగా తింటారు. ఇది హెల్త్ పరంగా చాలా మంచి మంచిదనమాట. అందుకనే మేమైతే వేపుడు చేసినప్పుడు కొంచెమైనా ఇలా వేయించినయే తినేస్తారు. మా అమ్మాయి అయితే ఈ వేయించినవి ఉంటారు కదండి, అవి ఆ బాగా ఎర్రగా వేగింది తీసుకొని ఒట్టిదే తినేస్తుంది, చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఇదిగోండి, ఇవన్నీ వేగిన తర్వాత తీసి పక్కన పెట్టి కొంచెం నూనె వేసి పోపు దినుసులు వేసాను. దీన్ని మొత్తం వేయించుకొని పెట్టుకున్నాక పోపు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. అలా పెద్ద ఉల్లిపాయలు వేసాను, చిన్నుల్లిపాయలు ఇవి బాగా వేగాక చిన్నుల్లిపాయలు కూడా కొంచెం వేసుకుని నెక్స్ట్ ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా వేగనివ్వాలండి. మంచిగా వేగిందనుకో, పోపు ఎప్పుడైతే మంచి సువాసనతో వేగుతూ ఉంటే, మంచి వాసన వస్తుంటే అప్పుడే మనకు తినాలని సగం సగం ఆకలి అప్పుడే ఆ వాసనకే ఆకలి ఎప్పుడెప్పుడా తిందాం, ఎప్పుడెప్పుడు వేసుకొని తిందామా అని రెడీగా ఉంటదండి. నాకైతే అలాగే అనిపిస్తుంది, మీకు కూడా అలాగే అనిపిస్తుందా? అయితే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. Thank you. ఇలాగ నేను ఫ్రై చక్కగా చేశానమాట. ఇది మొత్తాన్ని మొత్తం పోపు పెట్టేశాను. చక్కగా పోపు అయింది. మంచి కమ్మటి వాసన వస్తుంది. ఎప్పుడెప్పుడు ప్లేట్లో వేసుకుందామా తిందామా నేను ఈరోజు సాంబార్ పెట్టాను అనమాట. ఆ సాంబార్కి కాకరకాయ వేపుడు. అందులో బయట క్లైమేట్ కూల్గా ఉంది, ఎప్పుడెప్పుడా రెడీ రెడీ అంటుంది. ప్లేట్ తీసుకొని వేసుకొని తినాలని ఎంత ఆశగా ఉందంటే అంత ఉండేటప్పుడే తినాలని ఆకలి అనిపిస్తుందండి. ఆ తర్వాత కొంచెం సేపు అయ్యాక తిందామంటే అప్పుడు అనిపించదండి ఆకలిని. తర్వాత తినాలంటే అంత ఇంట్రెస్ట్ కూడా రాదు. ఎందుకో మరి ఆ స్మెల్ వచ్చినప్పుడు ఆ ఆ స్మెల్కి ఆ ఇల్లంతా అది వస్తుంది కదా, ఆ స్మెల్, ఆ చిన్నులపై స్మెల్, ఆ పెద్దుల్లిపై స్మెల్, ఆ ఆయిల్ అవి ఫ్రై అవుతుంటే వచ్చే కమ్మటి వాసన ఉంటుంది చూడు, ఆ వాసనకి ఎప్పుడెప్పుడు తిందామని అప్పుడే తినేయాలి అనిపిస్తుంది. అలాగైతే బాగా తినాలనిపిస్తుంది. ఎక్కువగా కూడా తింటామండి, వేడిగా తింటే ఒక ముద్ద ఎక్కువ కూడా తింటాము. మీకు కూడా అలాగే అనిపిస్తుంది? నాకైతే అలాగే అనిపించిద్దండి, అలా తినాలనిపిస్తుంది. ఇక పోపు అంతా వేగిన తర్వాత మనం కారం పట్టుకున్నాం కదండి, ఆ మిక్సీలో పట్టుకున్న కారం రోట్లో దంచుకుంటే కూడా చాలా మంచిది. ఆ కారాన్ని కూడా ఈ నూనెలో వేసి బాగా వేంపాలన్నమాట. బాగా వేగేటట్టు, అంటే పచ్చివాసన పోయేటట్టు మంచిగా కారం వేగేలాగా. కారం వేగిందనుకో మనకి బాగుంటది, మంట లేకుండా చక్కగా తింటుంటే కూడా టేస్టీగా అనిపిస్తుంది. కారం వేయకుండా పచ్చి పచ్చిగా పెట్టుకున్నాం అనుకోండి అంత టేస్ట్ అనిపించదు అనమాట. ఎప్పుడైనా పోపు బాగా వేగాలి, అలాగే కారం కూడా బాగా వేగాలి. వేయించుకొని పెట్టుకున్నాం అనుకో అసలు ఇంకా దానిలో తర్వాత ఈ కాకరకాయ వేసామనుకోండి అస్సలు అవి వేగుతూ ఉంటుంటుంటే కమ్మగా అనిపిస్తుంది. ఇదిగోండి కారం వేసేసాను. ఆ కారం మొత్తాన్ని బాగా వేయించాను. నూనెలో బాగా వేయించాలి, సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోండి. కొంచెం సేపు కారం వేగాలి, లేదనుకో కారం వేగకపోతే రుచిగా ఉండదండి. కారం వేగితేనే రుచి బాగా ఉంటుందన్నమాట.
అప్పుడు కాకర కాకరకాయ ముక్కలు వేసిన తర్వాత ఒక పది నిమిషాలు తిప్పుతూ వేయించుతూ ఉండాలి. అప్పుడు ఆ ముక్కలకి ఈ కా ఈ కారం అనేది పట్టిద్ది అనమాట. ఆ పట్టితేనే అప్పుడు మనం తింటుంటే ఆ అన్నంలో కలుస్తుంది, కలుపుకోవడానికి సెట్ అవుతుంది, తింటుంటే కూడా టేస్ట్ అనిపిస్తుంది, ముక్క కూడా టేస్ట్ అనిపిస్తుంది. ముక్క మామూలుగా అయితే ఉప్పేస్తాం, ఉప్పగా ఉంటది. ఈ కారం తగలాలి అంటే బాగా కొంతసేపు కలపాలి. నచ్చిందా అండి నాది? లైక్.